నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలో 2.5 లక్షల చేప పిల్లలను మైదుకూరు శాసనసభ్యులు సెట్టిపల్లి రఘురామరెడ్డి చేతుల మీదుగా 2023-2024 సంవత్సరానికి గాను మిషన్ ఫింగర్ లింక్స్ పథకం ద్వారా బ్రహ్మసాగర్ జలాశయంలో లైసెన్స్ దారుల ప్రయోజనార్థం వదలడం జరిగింది. ఈ కార్యక్రమం వలన లైసెన్స్ దారులైన మత్స్యకారులకు జీవనోపాధికరంగా ఉంటుందని శాసనసభ్యులు రఘురామరెడ్డి అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేదల అభివృద్ధి కోసం పాటుపడే ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని రఘురామరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మంగారి మఠం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మత్స్యకారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్ కుమార్, ఎఫ్డిఓ బ్రహ్మంగారి మఠము. ఇప్పుడు మన బ్రహ్మంగారి మఠంలో మనం రేరు చేసిన ఫింగర్లింగ్స్ చేపలు 3 లక్షల వరకు చేపలను మనం బ్రహ్మసాగర్ రిజర్వాయర్లో ఉచితంగా మిషన్ ఫింగర్స్ పథకం కింద వదలడం జరిగినది. దీంట్లో ఐఎంసీ అంటే కట్ల, రోహు, మృగాల 3 రకాల చేప పిల్లలను మామూలుగా 12.5 లక్షలు వదలాల్సింది. ఇప్పుడు 3 లక్షలు ఇక్కడ సార్ ఎమ్మెల్యే గారు డీడీ ఇవ్వడం వల్ల ఇక్కడ వదిలాము. మిగిలిన రేకులకుంట సైడ్ మనం వదలడానికి ప్లాన్ చేస్తున్నాము. ఆ త్వరలో విడుదల చేస్తామండి. అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. మిత్రులకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
ఇప్పుడు 2 lakhs ఉంది సార్. అంటే ఇక్కడ ఫస్ట్ మీరు ఇనాగ్రేషన్ కొద్దిగా కూడా ఉండ కావాలి సార్ వదలడానికి. 27th లోపల వస్తుంది సార్. ఫస్ట్ మీరు స్టార్ట్ చేసేస్తారు సార్, 2 సార్.
మొత్తం ఎన్ని లక్షలు తక్కువ వదలకుండా.
అటువంటిది ఏం జరగదు సార్.
రా లక్ష్మణ, రా రా.
గుట్నే గట్టి గుట్నే.
దా కృష్ణాడి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.